హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సేమ్ మనం బయట కొనే స్వీట్ షాప్లో ఉండేలాగా బాదుషా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. మనం స్వీట్ షాప్లో కొన్నా కూడా అంత ఫ్రెష్గా దొరకవు కదా, మనమైతే ఇలా ఫ్రెష్గా తయారు చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా? ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసేసుకుని జల్లించుకోవాలి. ఒక పావు కిలో మైదా పిండి ఇది జల్లించేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, మన కేకుల్లో వేసే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అదే మీరు రెండు కప్పులు వేసుకుంటే కనుక టీ స్పూన్ వేసుకోవాలి బేకింగ్ పౌడర్. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుని ఈ మైదా పిండికి బాగా పట్టించుకోవాలి. ఒకవేళ నెయ్యి లేకపోతే కనుక ఆయిల్ హీట్ చేసి వేసుకోండి. అలాగే డాల్డా కూడా వేసుకోవచ్చు. డాల్డా కూడా వేసినా చాలా బాగుంటుంది. షాప్స్లో వాళ్ళు డాల్డానే వాడతారు, కానీ డాల్డా ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం పోసుకోవాలి. మరి చపాతీ పిండిలా గట్టిగాను కాకుండా మరీ లూజ్గాను కాకుండా మధ్య మధ్య రకంగా ఉండాలి. మరి గట్టిగా ఉన్నా కూడా బాదుషాలు గట్టిగా అయిపోతాయి, మెత్తగా ఉండవు లోపల. మరి మెత్తగా ఉన్నా కూడా మరి నూనె పీల్చేసుకుని మనం పాకంలో వేసిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా చూడండి, పిండి ఈ విధంగా కలుపుకుంటే మనకి సాఫ్ట్గా వస్తాయి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనం పాకం రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని మైదా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పంచదార వేసేసుకుని ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. స్వీట్ తక్కువ తక్కువ తినే వాళ్ళు అయితే కనుక కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఒక ముప్పావు కప్పు వరకు వేసుకున్నా సరిపోతుంది. కొద్దిగా ఇలాచి వేసేసుకుని మనకు పాకం గులాబ్ జామ్ కన్నా కొంచెం ఎక్కువగా రావాలి పాకం. మన చేతికి స్టిక్కీగా ఉండాలన్నమాట, తీగ పాకం రాకూడదు. ఇప్పుడు పిండిని ఒకసారి మళ్ళీ కలిపేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుని బాదుసులా చేసేసుకోవాలి. పాకం తీగ పాకం వచ్చిందంటే కనుక మనకి పాకంలో వేసిన తర్వాత పైన తెల్లగా వచ్చేస్తుంది, పంచదారలాగా వచ్చేస్తుంది. తీగ పాకానికి తక్కువ రావాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుని సిమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదు, గోరువెచ్చగా ఉండాలి ఆయిల్. గోరువెచ్చగా ఉన్నప్పుడు అన్నీ వేసేసుకోవాలి. వాటికి అవే పైకి వేడికి స్లోగా వేగుతూ రావాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెం పైకి వస్తున్నాయి కదా, అప్పటి వరకు మనం గరిటె పెట్టకూడదు. చూడండి, అన్నీ పైకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి కలుపుకుందాం.
చిన్న మంట మీద వేయించుకుంటే మొత్తం లోపలికంతా వెళ్తుంది, బాగా వేగుతాయి. ఇప్పుడు వేడివేడిగా పాకంలో వేసేసుకోవాలి. పాకంలో రెండు వేసిన తర్వాత రెండు నిమిషాలకి తీసేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత తీసేసినట్లయితే లోపలంతా మెత్తగాను పైన క్రిస్పీగా ఉంటుంది. ఒక ఐదారు నిమిషాలు ఉంచితే కనుక బాగా మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు. చూడండి లోపలంతా జ్యూసీగా పైన అంతా క్రిస్పీగా ఎలా వచ్చినాయో. టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.